నేను వాళ్ళని ఎవరినో మానసిక రోగులను లేకపోతే వాళ్ళు సెటప్ చేసుకున్న వాళ్ళని వేదిక మీదకి తీసుకొచ్చి, నువ్వు ఎవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు పోనీ వాళ్ళు ఏమైనా సంకెళ్ళు దింపేసి అంత శక్తి గల వాళ్ళు అంటే తోస్తే పడిపోతుంటారు. యేసుప్రభు దగ్గర ఉన్న దెయ్యాలు తోస్తే పడిపోలేదు, సంకెళ్ళేస్తే పురికొస తెంపినట్టు ఏం చేసాయట, తెంపి అవతల పడేసాడు సంకెళ్ళు. వీళ్ళు ఉఫ్ అంటే పడిపోతుంటారు, తోస్తే పడిపోతుంటారు. వీళ్ళు దెయ్యాలు, వీళ్ళు ఏమని పలుకుతారు? నువ్వు ఎవరు, నువ్వు? నేను మైసమ్మని, నేను కనకదుర్గమ్మని. వాళ్ళు హిందువులు ఆరాధిస్తున్న దేవి దేవతలు, వాళ్ళను సాతానులుగా చూపించే నీచమైన గుణ లక్షణాలు. అది నిజమా? అది పచ్చి అబద్ధం అది. నేను అందుకే ముందే చెప్పాను మీకు, నిజమేదో అబద్ధమేదో ఏంటో ఆ మానసిక స్థితి బాగాలేదు వీళ్ళకి. అలాంటి మాటలు మాట్లాడి ఎంతమందిని శత్రువులుగా చేస్తున్నారు. ఇప్పుడు కనకదుర్గమ్మ తల్లిని ఆరాధించే వాళ్ళు, ఇప్పుడు మరి విజయవాడలో ఆ కనకదుర్గమ్మ గుళ్ళో నుంచి వరద బాధితులకు భోజనాలు వెళ్తున్నాయి. అందులో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. మరి తింటలేదా? తింటున్నారు. అలాగే క్రైస్తవులు పంచిపెడుతున్నారు, అందరూ తింటున్నారు. ఇస్లాం వారు పంచిపెడుతున్నారు, అందరూ తింటున్నారు. అప్పుడు మరి తినేటప్పుడు కొంచెం ఆలోచించాలి కదా. తిండి కడుపులోకి వెళ్తున్నప్పుడు ఆ తిండి పెట్టే వాళ్ళ పట్ల కూడా కొద్దిగా గౌరవం ఉండి మనుషుల్ని మనుషుల్లా చూడాలి కదా. ఒకరి మతాన్ని మరొకరు ఏం చేయాలి? గౌరవించాలి. అది మంచి పద్ధతి. అంతేగాని ఇప్పుడు అదే స్కిట్ ఇంకొకటి వేసి ఎవడరా నువ్వు అంటే నేను యేసు ప్రభుని అంటే మనకి ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. మీరు చెప్పండి, మీరు చెప్పండి. అదే స్కిట్ ఇంకొకటి వేసి దెయ్యం పట్టినట్టుగా యాక్టింగ్ చేయించి వాడిని ఊపి నువ్వు ఎవర్రా నువ్వు అంటే మన దేవుడి పేరు చెప్తే మనకు బాధగా ఉంటుందా ఉండదా చెప్పండి. మరి ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు కూడా అంతే దూరం. అందుకే తెలివి లేని వాళ్ళు సువార్థికులు కారాదు. జ్ఞానం వివేకం లేని వాళ్ళు సత్యం చేత్తో పట్టుకోకూడదు. అది మంచి పద్ధతి కాదు. ఒక ఆయన ట్రైన్లో పోతూ పోతూ ఇంకొక ఆయన ఏదో పుస్తకం చదువుకుంటుంటే ట్రైన్లో అందరూ ఉండగానే కూర్చొని మొదలుపెట్టాడట. మీకు నిజదేవుడి గురించి తెలుసా అని అడిగాడట. ఆయన నిజదేవుడు అంటే ఏ దేవుడు, మా దేవుడే కదా అన్నాడట. మీ దేవుడు దేవుడు కాదు, మీ దేవుడు సాతాను అన్నాడట. ఏటట? మీ దేవుడు ఎవరట? సాతాను అన్నాడట. ఆ పక్కన ఆ దేవుడికి సంబంధించిన వాళ్ళు 10 మంది ఉన్నారట. ఇంకా రైలు సౌండ్లో కలిసిపోయింది అంతా ఇంకంతే. నేను ఇలాంటి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతానంటే మీకు ప్రజెంటేషన్ తెలీదు. ప్రజెంటేషన్ తెలియనప్పుడు నోరు మూసుకుని ఉండాలి అంతే తప్ప ఇది చేసి మళ్ళీ బయటకు వచ్చి ఏమని చెప్పుకుంటాడట, ప్రభువు కోసం పౌలు వలె దెబ్బలు తిన్నాను. ఏ పౌలు వలేనా? పౌలు వలేనా నువ్వు దెబ్బలు తిన్నది? నమస్కారం రా నాయన. పౌలు అలా చేసి ఎప్పుడు దెబ్బలు తినలేదు.
మేలు చేసి కీడు అనుభవించాడు, సత్యం ప్రకటించి బాధ అనుభవించాడు, కించపరచకుండా మహాజ్ఞానం ప్రకటించి దెబ్బలు తిన్నాడు. అది గవర్నమెంట్ చేత అధికారుల దగ్గరికి ఈడ్చుకుపోబడ్డాడు అన్యాయంగా. ఇంతకీ వాళ్ళని ఏం అనలేదు, వాళ్ళని అలా వాళ్ళని నొప్పించలేదు, వాళ్ళని కించపరచలేదు, వాళ్ళని అవమానపరచలేదు. సత్యాన్ని క్రమ పద్ధతిలో మాట్లాడి ఆ దినాలలో అది రాజరికపు పాలన, ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు. హక్కులు లేవు, పౌర హక్కులు లేవు ఆ రోజుల్లో, పౌర హక్కులు లేవు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా అన్నట్టున్న దినాలవి. వాళ్ళందరూ కలిసి ఏ నిర్ణయం తీసుకుంటే అదే శాసనం. ఇప్పుడు అదే పరిస్థితి. ఇప్పుడు పౌర హక్కులు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేదా? ఇది రాజరికపు వ్యవస్థ, ప్రజాస్వామ్య ప్రభుత్వమా? ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఆ దినాలకి ఈ దినాలకి చాలా తేడా. అప్పుడు అంత రూడు. నేను రాజును అనుకోండి, నేను ఎవరిని కొట్టమంటే అని కొట్టేయాలి, ఎవరిని తిట్టమంటే అని తిట్టేయాలి, ఎవరిని చెరసాలు వేయమంటే అని వేసేయాలి, ఎవరిని చంపేయమంటే అని చంపేయాలి. రాజరికపు వ్యవస్థ అలాగే తగలడింది. ఇంకా అక్కడ వాదాలు గేదాలు ఏం ఉండవు. మళ్ళీ వాయిదాలు వేయడం, మళ్ళీ తిప్పటం, కోర్టు చుట్టూ తిరగటం ఇలాంటివి ఏమి ఉండవు. రాజు తలుచుకుంటే ఇంకా అది అయిపోయినట్టే, అదే ఫైనల్ డెసిషన్. సాక్ష్యాధారాలు పరిశీలించడం ఇంక ఇలాంటివి ఏమి ఉండవు. రాజుకి నచ్చలేదా చంపేయండి అంతే. రాజుకి నచ్చాడా అవసరమైతే హారాల మీద హారాలు వేసి సగం రాజ్యం ఇచ్చేయండి కదా. One man government, one man decision, one man government. But now not possible, అది లేదు. ఇప్పుడంతా ప్రజాస్వామ్య ప్రభుత్వం, మనకి హక్కులు ఉన్నాయి, పౌర హక్కులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, పోరాడే పరిస్థితి ఉంది, వాక్ స్వాతంత్రపు హక్కు ఉంది, భావ ప్రకటన స్వాతంత్రం, మత స్వేచ్ఛ, ఇవన్నీ ఇప్పుడు మనకి ప్రజెంట్ మనకున్నాయి, ఆ రోజుల్లో లేవు. కాబట్టి మంచిగా మాట్లాడిన పౌలు భక్తుడు దెబ్బలు తిన్నాడు. మరి వీళ్ళు ఇప్పుడు ఎంత దారుణం అంటే మీ దేవుళ్ళు సాతాన్లు అని అనకూడదు, అర్థమైందా? అసలు వాళ్ళ దేవుళ్ళు సాతాన్లు కూడా కాదు, సాతాను వేరే ఉన్నాడు. సాతాను అబద్ధానికి జనకుడు, అర్థమైందా? దేనికి జనకుడు? అబద్ధానికి జనకుడు తప్ప అబద్ధం సాతాను కాదు. ఆ పాయింట్ మీకు అర్థమైందా? ఇప్పుడు మానవుల చేత సృష్టింపబడిన ప్రతిదీ సాతాను కాదు, అది అతని మనిషి, అతని ఆలోచనలో నుంచి వచ్చింది. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళకి అలాంటి ఆలోచనలు ఇచ్చి దారి తప్పించినోడు అదృశ్య వినాశక శక్తి ఒకడు ఉన్నాడు. వాడు సాతానంటే అపరాధముల చేత పాపముల చేత మిమ్మల్ని చంపటానికి వాయుమండల సంబంధమైన అధిపతి ఒకడు ఉన్నాడు. ఆడి కనబడ్డ ఎవరికి? వాడు సాతానంటే. అంతే తప్ప వాడు మీ ఆలోచనల్లో పుట్టించినది సాతాను కాదు. ఈ క్లారిటీ అర్థమైతే మనం ఎవరినైతే తొందరపడి సాతానను అలాగ అనటం వల్ల ఇంకా అసలు ఆడు ఎంత తెలివైనడు అంటే నీకో నాలుగు అబద్ధాలు, నీకో నాలుగు అబద్ధాలు నేర్పించి ఈ అబద్ధాల అబద్ధాల మధ్యలో గొడవలు పెట్టి ఇవే సాతాన్లను భ్రమింపజేసి ఆడు అక్కడ సింహాసనం వేసుకుని కూర్చొని ఎక్కడో పైన వాయుమండలం మీద <laughs> అని నవ్వుకుంటాడట. ఆడి కుయుక్తి తెలియాలి మనకు, ఆ చీకటి శక్తి యొక్క కుయుక్తి తెలియాలి.
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నేను ఈ బాటిల్ని తయారు చేశాను అనుకోండి, కాసేపు ఈ బాటిల్ని తయారు చేశాను, తయారు చేసి ఇక్కడ నిలబెట్టాను, పెట్టి ఈ బాటిల్నే దైవము అన్నాను నేను. మీరు అందరూ గుడ్డిగా ఈ బాటిల్ని నమ్మి, ఈ బాటిల్ని ఆరాధించి, ఈ బాటిల్కి సాష్టాంగ నమస్కారాలు చేసి, ఈ బాటిల్ మీద దృష్టి పెట్టి, కష్టం వచ్చినా ఈ బాటిల్కి చెప్పుకుంటున్నారు, సమస్య వచ్చినా ఈ బాటిల్కి చెప్పుకుంటున్నారు, ఏం వచ్చినా ఈ బాటిల్కి చెప్పుకుంటున్నారు. ఇంక ఈ బాటిల్ మీ ఇంట్లో ఒక భాగం అయిపోయింది, ఈ బాటిల్కే మీరు ఏం చేసినా ఆ స్థితి వచ్చేసింది. ఇప్పుడు ఇది బాటిల్ మాత్రమే, ఎప్పటికీ ఇలాగే ఉంటుంది, ఇది కదలదు మెదలదు. ఇప్పుడు నేను తెలివిగా వచ్చి ఏమంటానంటే ఈ సాతాను అంటాను. ఇది సాతాను కాదు, ఇలాంటి అబద్ధాలను నీ చేత నమ్మింపజేశాడు చూడు, వాడు సాతాను. నీకు ఆ తెలివి తెల్లారేంత వరకు ఈ సువార్థికులు మారరు, మీరు మారరు. సో పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను మీ అందరికీ. కాబట్టి ఎవరిని తొందరపడి మనం ఏమనకూడదు, అనకూడదు. అవి కాదు అది. ఇప్పుడు అలాగే అలా ఎన్నన్నా సృష్టించవచ్చు, ఎన్నన్నా సృష్టించవచ్చు, రోజుకు ఒకటి సృష్టించవచ్చు. అలాగా ఇక సృష్టింపబడిన ప్రతిదీ సాతాను కాదు. ఆ క్లారిటీ తెలుసుకోండి. తొందరపడి వాళ్ళ సాతాను, వీళ్ళ సాతాను, ఈ సాతాను, ఆ సాతాను, ఏంది అసలు అది? అబద్ధము సాతాను కాదు. అబద్ధమును నమ్మునట్లు చేయువాడు సాతాను. వాడు కనబడ్డు, వాడు మిమ్మల్ని భ్రమకు గురి చేస్తాడు, వాడు మిమ్మల్ని మోసగిస్తాడు, వాడు మిమ్మల్ని మాయ చేస్తాడు. ఇది తెలియని మూర్ఖులు అనుకుంటారు, అవన్నీ సాతానులే అంటారు. అసలు ఆ మాటే అనకూడదు ఇప్పుడు కూడా. ఇప్పుడు ఈ సువార్థికుడికి బుద్ధి ఉందా ట్రైన్లో అలా మాట్లాడినోడికి? ఇప్పుడు ఎలా ఉంటాయంటే అండి మనుషుల మనస్తత్వాలు, సైకాలజీ కూడా కొంచెం తెలియాలండి జనాలకి. ఒకరోజు ఏం జరిగిందంటేనట, ఒక ఆయన తాగేసి వచ్చి వాళ్ళ ఆవిడను చితక్కొట్టేస్తున్నాడు. బాబోయ్ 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 అంటుంది, కొడుతున్నాడు, ఇంకా కొడుతున్నాడు కొడుతున్నాడు కొడుతున్నాడు. ఎవరో ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. వీడు కొడుతున్నాడు, రోడ్డు మీద బయటకు పరిగెత్తుకొచ్చింది. ఇప్పుడు గుమ్మం దగ్గర పెట్టి కొడుతున్నాడు, గుద్దేస్తున్నాడు పట్టుకొని. ఈలోగా బండి మీద పోతున్న ఒక ఆయన, అయ్యో పాపం ఆడబిడ్డను పట్టుకుని ఎలా కొట్టేస్తున్నాడు పనికిమాలినోడు అని చెప్పి ఆగి బండి ఆపి దగ్గరకు వచ్చి కాలర్ పట్టుకొని దబ్బడి మీద ఒకటి కొట్టి, ఆడ మనిషిని పట్టుకుని అలా కొడతావరా నువ్వు, బుద్ధి జ్ఞానం ఉందా లేదా అని ఇంకొకటి కొట్టబోయే లోపు ఇతను దవడ పగిలిపోయింది. కొట్టింది మొగుడు కాదు పెళ్ళం. ఎందుకు కొట్టింది తెలుసా? నా మొగుడు నన్ను కొడతాడు చంపుతాడు, నువ్వెవడరా నా మొగుడిని కొట్టనీకి అందట. అప్పుడు అనిపించిందట అతనికి, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ అడ్డుపడకుండా ఎందుకు వాళ్ళ పనులు చేసుకుంటున్నారా అని. సో అందుకే పనికి మాలిన విషయాల్లో వేలు పెట్టేవాడు దాటిపోవుచున్న తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు. అందుకంటారు పెద్దోళ్ళు చెప్తుంటారు, నాయన ఏ గొడవలోకైనా దూరు కానీ మొగుడు పెళ్ళాల గొడవలోకి మాత్రం వెళ్ళకరా నాయన, వాళ్ళు ఒకటే ఓ 10 నిమిషాలు పోయిన తర్వాత నిన్నే జోకర్ని చేస్తారు, కాబట్టి అందులో మాత్రం దూరకరా నాయనా అని అంటారు. ఆ కాసేపే ఆ తిట్లు ఏమైనా ఉంటేనే, ఆ తర్వాత మళ్ళీ మామూలే, అన్నీ మామూలే, మళ్ళీ మామూలే, మామూలుగా వండుకోవడం తింటాం, మళ్ళీ అన్నీ మామూలే, కొట్టుకోవడం మామూలే, కలిసిపోవడం మామూలు. అందులో దూరినోడు ఏమవుతాడు? ఈడు పెద్ద జోకర్ అవుతాడు అనమాట. కొంతమంది తెలివి ఉండదు, మనకు అవసరమా ఇది, మనం మాట్లాడాలా మాట్లాడకూడదా, అలాగా కొత్త సృష్టించుకుంటూ పోయినప్పుడు నువ్వు వెళ్ళి సువార్త ఇక్కడ వెళ్ళి మీ దేవుడు సాతాను, మీ ఇప్పుడు నువ్వు వాళ్ళని సాతాను అన్నప్పుడు వాళ్ళు నిన్ను సాతాను అనటం ఏమైనా కొనుక్కురావాలా? ఇలా అనుకోవటం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఒకరికొకరు దూరం అవడం తప్ప. సో అది సువార్త ప్రకటించే విధానం కాదు. ఇది ప్రపంచమంతా తెలుసుకోవాలి.